మెదక్ జిల్లా తూప్రాన్ మండలం 44వ జాతీయ రహదారి టోల్గేట్ వద్ద ఆదివారం ఉదయం కిడ్నాప్ కలకలమైతే చోటు చేసుకుంది. నిర్మల్ జిల్లా మామడకు చెందిన మాజీ ఎంపీపీ, బీఆర్ఎస్ నేత అయిన హరీష్ ను కొంతమంది వ్యక్తులైతే కిడ్నాప్ చేశారు. అసలు వాళ్ళందరూ ఎందుకు కిడ్నాప్ చేశారు? అతన్ని ఒక ఇనోవా వాహనంలోనైతే అపహరించి హైదరాబాద్ వైపు తీసుకువెళ్తున్నట్టు తెలుస్తుంది. అసలు ఎవరు కిడ్నాప్ చేశారు, ఎందుకు కిడ్నాప్ చేశారనే వివరాల్లోకి వెళ్తే, మెదక్ జిల్లా తూప్రాన్ టోల్గేట్ వద్ద వాహనం అయితే అప్పటి వరకు వేగంగా వెళ్ళి అప్పుడే కొంచెం ఆ టోల్గేట్ వద్ద స్లో అవ్వడంతో కిడ్నాపర్ల నుంచి తప్పించుకుని తూప్రాన్ పోలీస్ స్టేషన్కు ఆశ్రయించారు. అయితే రంగంలోకి దిగిన పోలీసులు ఆయన్ని వారి కుటుంబ సభ్యులకు అప్పగించి, అయితే హరీష్ చాకచక్యంగా తప్పించుకుని పోలీస్ స్టేషన్కు చేరడంతో కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు. అయితే ఈ సంఘటన నిర్మల్ పోలీస్ స్టేషన్లోని పోలీసులు అయితే ఈ విషయం గురించి విచారణ చేస్తున్నారు. అసలు ఎవరు కిడ్నాప్ చేశారు, ఎందుకు కిడ్నాప్ చేశారు, అసలు వాళ్ళ మోటో ఏంటి అన్న దానిపైన వాళ్ళైతే విచారణ చేస్తున్నారు. ఇలా తమ నేతను ఒకరు కిడ్నాప్ చేయడం పట్ల ఆ బీఆర్ఎస్ నేతలందరూ కూడా తీవ్ర భావోద్వేగానికి గురయ్యి వాళ్ళందరూ కూడా తీవ్ర కోపంలో ఉన్నారు. అసలు తమ నేతను ప్రతిపక్షం నేతలే చేసి ఉంటారు కిడ్నాప్ అని చెప్పేసి వాళ్ళందరూ కూడాను అంటున్నారు. మరి ఏది నిజం, ఏది అబద్ధం అనేది పోలీసులే తేల్చాలి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, friends.